పై పరివేష్టితులైన జలం జీవజలం నాళేశ్వరం శంకరం గారు ఎప్పుడూ నేటి నిజమే, ఎప్పుడూ నేటి నిజమే మా పైస దేవదాస్ గారు. మరియు ఇప్పుడు తమ కోమల గాత్రంతో వినిపించినటువంటి మేడం గారు. విచిత్రం విచిత్రం ఎందరు మాండలికాలు రాసినా విచిత్రమే మొదటి విచిత్రం మా పంచరెడ్డి లక్ష్మణ్ గారు. తర్వాత ఎప్పటికీ తాజా కలం, తాజా కలం కవితే కాకుండా ఎప్పటికో తాజా పుస్తకం మా కాసర్ల గారు. గంట్యాల గంట్యాల ఘంటికలు ఎప్పటికీ విశ్వవ్యాప్తమే. నుడుగులతో తమ సంభాషణను వినిపించే మా నిర్మల. ఈ సభకు ఘనపురం, ఘనపురం ఏది చేసినా ఘనంగానే ఉంటుంది. ఘనపురం దేవేంద్రుడు అంటే ఏదైనా ఘనంగానే ఉంటుంది. ఈరోజు ఈ సభ చందనాగ్ని సభ. ఈ సభ చందనాగ్ని సభ. చందనం మండినప్పుడు సుగంధం వస్తుంది. వేరే మిరపకాయ చూడండి, చుట్టాలను వెళ్ళగొట్టాలంటే మిరపకాయ తాలింపులో వేయాలి, అందరూ వెళ్ళిపోతారు. కానీ చందనాగ్ని దేవకార్యాలలో అన్నిట్లో చందనము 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 బ్లాకులో అమ్ముతున్నారు, ఎర్ర చందనం, దాని మీద సినిమాలు వచ్చినాయి. కాబట్టి చందనం మా మిత్రుడి గురించి ఎన్ని మాట్లాడినా తక్కువే. అలతి అలతి పదాల్లో కేవలం 5 నిమిషాలే మాట్లాడతాను. అలతి అలతి పదాల్లో సభను మెప్పించే కవిత్వం చందనది. చూడండి, కూస్తే కోడి, కూస్తే కోడి, కోస్తే చికెన్, కథం అంతే. రెండే రెండే వాక్యాలు. ఒక సంఘటన చెప్తాను, అతనిని చాలా ప్రఖ్యాతి చేసింది. వంశీ శంకరాభరణం వంశీ బర్క్లీ అవార్డు ప్రకటించడం జరిగింది. చందను రాసిన కేవలం ఒక వాక్యానికి ఆయనకు రెండవ బహుమతి, చందను రెండవ బహుమతి శంకరాభరణం ఫస్ట్ ప్రైజ్, ఆ ప్రథమ బహుమతి వచ్చింది. ఆ ప్రథమ బహుమతి స్కూటర్. ఆ స్కూటర్ తాళం చేయి ఎవరిచ్చారో తెలుసా? వైజయంతిమాల ఇచ్చింది. వైజయంతిమాల. కాబట్టి మా చందనుడు ఇంకా ఆయన గురించి ఆయన ఇద్దరం కలిసి సమావేశాలు అయినాక కలిసి మళ్ళీ దాదాపు 1 వరకు చౌరస్తాలో ఉండేవాళ్ళం. సమీరా, తర్వాత సైబా, బసూరి, హిల్ టాప్లో ఎన్ని ఛాయలు తాగినాము, ఆయనే పరేషాన్ అవుతుండే. ఎన్ని పైసలు అయినాయంటే ఏమంటుండే.
కాబట్టి తర్వాత ఒకరినొకరు రాత్రి అయింది చందన నిన్ను సాగనంపుతా అంటే మళ్ళీ ఆయన మళ్ళీ నువ్వు ఒక్కడు ఎట్లా పోతావు నువ్వు నడు అన్నాడు. అట్లా దాదాపు ఒక గంట గడిచిపోయేది. ఒక పెద్ద ఆయన చూసి మీకు నిద్ర రాదా అన్నాడు. నిద్ర రాదా ఏమన్నా మీకు ఇదే అన్నాడు. అట్లాగా చందనుడితో అనుబంధం, ఈ పుస్తకం చందనాగ్ని రావటం, ఆ చందనాగ్ని ఇరు రాష్ట్రాల్లో చందనంగా వ్యాపిస్తుంది. ఈ పుస్తకం రావటం ఆయన మూర్తిమత్వం మొత్తం ఆయనే ఒక పుష్పగుచ్చంలాగా, చందన వనంలాగా, చందన వనంలాగా మనకు అందించారు. చందనుడికి అభినందనలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు, గణపురం దేవేందర్కి, మిత్రులందరికీ ధన్యవాదాలు.